Teacher.
Ma'am, Ramayanam రాసింది ఎవరు?
రామాయణం రాసింది వాల్మీకి.
మహాభారతం రాసింది ఎవరు?
వేదవ్యాసు. మహాభారతం.
వేదవ్యాసు గురించి ఏమైనా జన్మస్థలము, ఆయన రాసిన పురాణాలు?
అని తెలీదు టీచర్. జస్ట్ మహాభారతం ఎవరు రాశారంటే వేదవ్యాసుడు అని తెలుసు, బట్ అతని గురించి ఐడియా లేదు. ఏ మీ క్లాస్ పిల్లలు రెడీగా ఉన్నారా?
సెకండ్ క్లాస్ పిల్లలు Rahul పురాణాల గురించి చెప్తున్నారు. వేదవ్యాసు రాసిన పురాణాలు, అష్టాదశ పురాణాల గురించి Rahul చెప్తున్నారు.
అష్టాదశ అంటే 18.
18.
ఓకే, ఆయన పురాణాలు రాశారు. ఆ పురాణాలు ఏంటివి అనేది Rahul explain చేస్తారు.
Rahul వేదవ్యాసు గురించి introduction Sadiya's.
Sadiya. Okay, call them.
Come Sadiya.
వేదవ్యాసుడు జన్మస్థలం తనము నేపాల్. తల్లిదండ్రులు సత్యవతి, మహర్షి పరశర. పిల్లలు వేదవుర, శుక్ర, దీప్తి, రషి, పాండవు. పూర్తి కృష్ణ ద్వైపాయన వేదం.
పూర్తి పేరు.
పూర్తి పేరు కృష్ణ ద్వైపాయన వేదవ్యాస.
ఓ.
వేదవ్యాసుడు అతను సాంప్రదాయకంగా మహాభారత ఇతిహాసం ఈ యొక్క రచయితగా పరిగణించబడ్డాడు. అతను వేల మంత్రాలుగా, నాలుగు గ్రంథాలుగా, అట్లాగే 18 పురాణాలు మరియు బ్రహ్మసూత్రాలు రచయితగా అప్పుడు పరిగణిస్తారు.
ఓకే, ఆయన పురాణాలు, ఇతిహాసాలు. బట్ ఇలా గ్రేట్ ఏంటంటే ఆయన ఎక్కడ జన్మించాడు అంటే అందరికీ వేదవ్యాసుడు మన ఇండియాలో జన్మించాడు అనుకున్నాం, కానీ ఆయన జన్మించింది నేపాల్.
నేపాల్.
తల్లిదండ్రుల పేరు, పిల్లలు కూడా పేర్లు కూడా బాగా కలెక్ట్ చేశారు టీచర్. మ్యాటర్ బాగా చెప్పారు. నెక్స్ట్ ఇప్పుడు ఈయన 18 పురాణాలు, మన మహాభారతం ఒకటే తెలుసు. ఈ పురాణాలలో ఎవరెవరు ఉంటారనేది now Rahul will explain. Okay, tell.
వేదవ్యాసుడు రచించిన అష్టాదశ పురాణాల పేర్లు: మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భగవత్ పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, స్కంద పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, పద్మ పురాణం.
Super teacher. So ఇవి కొన్ని మ్యాచ్ అవుతున్నాయి. ఏ విధంగా అంటే దశావతారాలు ఉన్నాయి కదా టీచర్, దశావతారాల్లో మత్స్యావతారం, కుంభావతారం కదా. సో అదిను ఈ పూర్ణ ఈయన చెప్పినటువంటి ఇప్పుడు అష్ట పురాణాల్లో కొంచెం మ్యాచ్ అవుతుంది. అష్టాదశ పురాణాలు, అష్ట అంటే 8, దశ అంటే 10, 18. సూపర్.
Thank you.
నిజంగా ఈ పురాణాలు అయితే ఎవరు చెప్పలేదు టీచర్. అందరికీ మహాభారతము, రామాయణము, భాగవతము, ఈ బైబిల్ రాసింది ఎవరు, భగవద్గీత ఇవన్నీ తెలుసు. కానీ ఈయన రాసిన పురాణాల గురించి, అతని వేదవ్యాసుడు యొక్క introduction super.
Thank you.
Thank you ma'am.
Good మా.